గజ్వేల్ భరత్ నగర్ కాలనీ సిరి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో ఘనంగా సామూహిక వాసవి కన్యక పరమేశ్వరి పారాయణం, కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్, వాసవి క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాసవి చాలీసా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం. మల్లె పూలు తెచ్చితిమి, మనసులు నీకే ఇచ్చితిమి, వాసవులంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం. పద్మరేకుల కాంతులతో పసిడి మెరుపుల మెరియంగా, హంసవాహిని తెల్లని వస్త్రం ధరించి, మల్లెమాలను వేసుకొని భక్తి మార్గము చూపితివి.